సుడిగాలి సుధీర్ తొందరలోనే జైలుకు వెళ్ళబోతున్నాడు లేదా పరారయ్యాడు అని మనం వింటున్నాం. సుడిగాలి సుధీర్ చేసిన తప్పేంటో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. ఈయన జీ తెలుగులో ఒక షో వస్తుంది, ఫ్యామిలీ స్టార్ అని చెప్పేసి, సూపర్ సీరియల్ చాంప్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇందులో రంభ గెస్ట్గా వచ్చింది, రంభ జేడి చక్రవర్తి. అండ్ ఇందులో హోస్ట్గా చేస్తున్నారు రవి అండ్ సుడిగాలి సుధీర్. సుడిగాలి సుధీర్ శివుని ముందు ఉన్న నందీశ్వరుడి పైన చేతు పెట్టి అందులో నుంచి చూస్తాడు. చూస్తే రంభ కనబడుతుంది. సో అలా స్కిట్ ప్లాన్ చేశారన్నట్టు. ఈ స్కిట్ ప్లాన్ చేయడంలో తప్పు జరిగింది. చిరంజీవి సినిమా ఉంది, బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి గారు కూడా అలాగే చేతి పెట్టి మరీ చూస్తారు రంభని. సో అదే ఇక్కడ కాపీ కొట్టి సుడిగాలి సుధీర్తో చేయించారు. సో అందులో నుంచి చూడగా రంభ కనబడుతుంది. ఏంది రంభ కనబడుతుందా దేవత కనబడుతుందా అని అడగగానే దేవత కనబడుతుందని చెప్తాడు. సో ఒక్కసారిగా అందరూ నవ్వుతారు. అంటే హిందూ ధర్మం గురించి అంత హేళన ఎందుకు చేస్తున్నారు మీరు అని చెప్పేసి అతన్ని తిట్టడం జరిగింది. సో ఈ విషయంలో హిందూ సంఘాలు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈయన చేసిన తప్పుకు తెలుసుకొని క్షమాపణలు చెప్తాడా లేదా అనేది తొందరలో చూడాల్సిందే. సో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సుడిగాలి సుధీర్ గురించి మనకందరికీ తెలుసు. జబర్దస్త్ స్టార్టింగ్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కొలాయి నీళ్లు తాగుకుంటూ పైకి వచ్చిన వాడు సుడిగాలి సుధీర్. కష్టజీవి, చాలా కష్టపడి పైకి వచ్చాడు అని చెప్తుంటారు. సో ఇతను చేసిన ఈ మిస్టేక్ వల్ల ఆయన లైఫ్ కెరియరే ఖతం అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈయన సినిమా కూడా దగ్గరలో ఉంది, రిలీజ్కి రెడీగా ఉంది. కానీ ఇలాంటి సమయంలో ఇలాంటి నింద రావడం అనేది కొంచెం ఆయన లైఫ్కి రిస్కే అనిపిస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇతను క్షమాపణలు చెప్తే కానీ వినేటట్టు కనబడతలేరు జనాలు. మరి ఈయన క్షమాపణలు ఎప్పుడు చెప్తాడో వేచి చూద్దాం. ఈయన